కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడిని దేశమంతా ముక్తకంఠంతో ఖండించాలని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు పిలుపునిచ్చారు. పెహల్గాం ఘటనను నిరసిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా వన్ టౌన్ చిట్టినగర్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి జనసేన ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, జనసేన పార్టీ కృష్ణా పెన్నా కోఆర్డినేటర్ మలిపి విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కొవ్వొత్తుల ర్యాలీ పహల్గం మృతులకు నివాళులర్పిస్తున్నామన్నారు. కులమత రాజకీయాలకు అతీతంగా దేశం భారత్ బాధితుల కుటుంబాలకు బాసటగా నిలుస్తుందని స్పష్టం చేశారు.
యావత్
కారకులైన ముష్కరులను తుదుముట్టించాలని, కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు లింగం శివప్రసాద్, వేమిని నాగరాజు, బొమ్ము గోవిందలక్ష్మి, గంజి పవన్, రెడ్డిపల్లి గంగాధర్, అనిత, నల్లబల్లి కనక, ఏలూరు శరత్, రౌతు వాసు, బాదర్ల శివ, బగ్గం దుర్గాప్రసాద్, బొత్తుల వెంకటేష్, బోలేపల్లి కోటేశ్వరరావు, ఆకుల రవిశంకర్, సోంపాకు చిన్నబాబు, పల్లంటి ఆదిబాబు, మలపరెడ్డి అప్పారావు, పులిచేరి రమేష్ బాబు, పోలిశెట్టి శివ, నారంశెట్టి కూర్మారావు, బావిశెట్టి శ్రీనివాసరావు మరియు జనసేన వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్ స్టాట్యూ దాకా నిరసన ర్యాలీ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఉగ్రవాదుల్ని మట్టు పెడతారు, మట్టు పెట్టాలి. ఎందుకంటే అమాయకులైన భారతీయుల మీద ఊసకోత కోసినటువంటి ఉగ్రవాదుల్ని తక్షణమే శిక్షించాలని భారతీయులందరూ ఒకే మాట మీద ఉండాలి. ఎందుకంటే సనాత్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తారు, భారతీయులందరూ ఎవరు అంటే నేను భారతీయుడిని, భారతదేశం కోసం నా ప్రాణం సైతం ఇస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. చెప్పిన మాట మీదుగా ఏ సనాతన ధర్మమే కాదు, ఏ మతానికి కష్టం వచ్చినా ముందుండేది పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తాం. ఇరవై ఎనిమిది కుటుంబాలకి, చనిపోయిన వ్యక్తులకి ఆత్మ శాంతించాలని, ఆ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ ఈ నిరసనగా చేస్తూ ఉన్నాం. మోడీ గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మోడీ గారు మీరు తక్షణమే గతంలో ఎలా అయితే సర్జికల్ వార్ చేశారో అదేవిధంగా మన భారతీయుల్ని మట్టుబెట్టినటువంటి కిరాతకం చంపినటువంటి ఉగ్రవాదుల్ని ఊచకోత కోయాలని మేము జనసేన పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గం జనసేన నాయకులు, వీర మహిళలు, అట్లాగే కృష్ణా పెన్నా కమిటీ కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి గారు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వందల సంఖ్యలో పాల్గొని ఈ నిరసన తెలియజేశారంటే భారతదేశం అంటే మాకు ఎంత ప్రేమ అభిమానం ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. మన భారతీయులందరం కూడా ఇలాంటి కష్టం వచ్చినప్పుడు మనం ఒకే మాట మీద ఉండాలని జనసేన పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం.
నమస్కారం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దొంగ దెబ్బ తీసి భారతీయుల్ని వాళ్ళు హతమార్చడం చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు ఆ విషయానికి చలించిపోయి మన భారతదేశంలో ఏంటి, ఎందుకు వాళ్ళు అలా దొంగ దెబ్బ తీసి వాళ్ళు ప్రదేశాలు చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటది అని చెప్పి వెళ్ళిన వాళ్ళని ఇలా చేయడం ఏంటని చాలా బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకులకి పిలుపునిచ్చారు. మూడు రోజులు ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా మన పార్టీ తరపు నుంచి మనం నిరసన వ్యక్తం చేయాలని చెప్పి తెలియజేశారు. అలాగే ఈ రోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అమ్మిశెట్టి వాసు గారి సూచనలతో పొద్దున్న జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరం కూడా పొద్దున్న నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు సాయంత్రం కూడా మన చిట్టినగర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి మేము కొవ్వొత్తుల ర్యాలీ శాంతియుతంగా చేయడం జరుగుతుంది. మేము ఒకటే తెలియజేస్తాం జనసేన పార్టీ నుంచి, భారతదేశం ఎప్పుడు కూడా కులాలు మతాలకి ఎప్పుడు కూడా అతీతంగా మనందరం ఒకటే. కష్టం వస్తే మనందరం నిలబడాలి, మనందరం ఏకమయ్యి దేన్నైనా ఎదుర్కోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు. ఆ మాటకు మేము ఎప్పుడు కట్టుబడతాం. అలాగే ఇలాంటి దొంగ దెబ్బ తీసే తీవ్రవాదుల్ని ఎన్ తక్షణమే అలాంటి వాళ్ళని శిక్షించాలి. ఇంకా రానున్న రోజుల్లో అలాంటి జరగకుండా కఠిన చర్యలు నరేంద్ర మోడీ గారు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా జనసేన పార్టీయే కాదు, మన భారతీయులందరూ కూడా ఆయన వెంట ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.